హలో అందరికీ, welcome to super Sunitha. First time ఈ ఛానల్ చూస్తుండే ఇంకా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్. ఈరోజు సాటర్డే, మా పాప ఇంట్లోనే ఉంది. ఇంకా ఈమె పట్టుకొని చేయాలంటే కష్టం. నేను వీడియో ఆన్ చేశానంటే చాలు ఇలా వచ్చేస్తుంటుంది, నేను చూపి నేను కనిపిస్తాను నేను కనిపిస్తాను అని. ఈరోజు వచ్చేసి అయితే నా బ్రేక్ బ్రేక్ అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. నేను బ్రేక్ అనేది వాటర్ డిటాక్స్ వాటర్తో కానీ ఇంకే నార్మల్ చియా వాటర్తో కానీ చేస్తుంటాను కదా. ఈ రోజు అయితే నేను జ్యూస్తో, వెజిటేబుల్ జ్యూస్తో చేయాలనుకుంటున్నాను. అంటే నేను ఇంతకుముందు ఎప్పుడు బీట్రూట్, క్యారెట్ ఇంకా ఇవన్నీ వేసి తాగితే చాలా బాగుంటుంది, స్కిన్ అనేది గ్లో ఉంటుంది అని అంటుంటారు. కానీ నేను ఎప్పుడు ఎందుకు ఎందుకో ఏమో తెలీదు, ట్రై చేయలేదు. కానీ ఇప్పటి నుంచి కనీసం వీక్లీ ఒక టూ టైమ్స్ అన్నా త్రీ టైమ్స్ అన్నా వీలైతే డే బై డే అలా తాగాలనుకుంటున్నాను. చూద్దాం ఎలా తాగుతానో ఏంటో. ఇంకా ఏది అలా ఫిక్స్ అవ్వను నేను, ఎందుకంటే అది ఒకసారి కుదురుతుంది ఒకసారి కుదరదు. ఎప్పుడు ట్రై చేయలేదు, ఎందుకో తెలీదు. నేను ఈరోజు బీట్రూట్, క్యారెట్, ఇంకా కీరా, కొంచెం వాల్నట్స్ అంటే పంకిన్, ఆల్మండ్, ఇంకా వాటర్ మిలన్ సీడ్స్ తోటి అయితే నేను ఈరోజు చేద్దాం అనుకుంటున్నా. అంటే జ్యూస్ తాగుదాం అను తాగుదాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే నేను హాట్ వాటర్ లేవగానే మనం compulsory daily morning brush
One by fourth beetroot, one carrot, half కీరా, one tablespoon watermelon, one tablespoon pumpkin seeds, ఇంకా టూ ఆల్మండ్స్. వీటన్నిటిని జ్యూస్ చేసుకుంటా. వీటిలో కొంచెం హాఫ్ టేబుల్ హాఫ్ నిమ్మ చెక్క వేసుకుంటాను. ఇంకో ఇక్కడ చూడు మా పాప ఎలా చేస్తుందో. నేను పెడుతూ ఉంటే చాక్ పెడుతుంది ఇక్కడ. ఇంకా అంతే. ఇది వీటన్నిటినైతే నేను జ్యూస్ చేసుకుంటా. ఇప్పటి నుంచి డే బై డే అన్న తాగాలనుకుంటున్నాను. చూద్దాం ఎలా తాగుతానో. ఏంటంటే ఇంకా స్కిన్ కూడా గ్లో బాగుంటుంది, ఇంకా మన హెల్త్ కూడా చాలా మంచిది కదా. అందుకని నేను ఇంతకుముందు నాకు అలవాట్లేదు, ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలనుకుంటున్నా. ఒక ఈ ఇదైతే జ్యూస్ చేసుకుంటా ఇప్పుడు.
ఇదిగోండి జ్యూస్. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వేసుకున్నాను. ఏం లేదండి, హాఫే అన్ని హాఫ్ హాఫ్, ఇంకా వన్ బై ఫోర్తే బీట్రూట్. దానికి కలర్ చూడండి ఎలా వచ్చిందో. నాకు ఎందుకో బీట్రూట్ అంటే నచ్చదు, కానీ తాగాలనుకుంటున్నా. ఇంకా ఈరోజు అయితే నేను కర్రీ కూడా బీట్రూట్ చేసుకున్నా. అంతే. బీట్రూట్ అయితే గ్రై మిక్సీకి వేసుకున్నాను, అంటే జ్యూస్ లా చేసుకున్నాను. తర్వాత నేను వడబోసుకున్నాను, అలానే డైరెక్ట్ తీసుకోలేదు. ఇది మొత్తం వాటర్ స్ట్రెయిన్ చేసుకున్నాను. వాటర్ వేసుకొని ఇందులో నేను హాఫ్ లెమన్ వేసుకుంటున్నా. వే
లెమన్ వేసుకుంటే లెమన్ వేసుకోండి. బాగుంది.
బాగుందా? పర్లేదు, తాగొచ్చు.
ఇట్లనే తాగుతుంటా ఎందుకు కొంచెం పిల్లలకు కూడా తాపాలి అసలు. ఇంకా మా పాప తాగుతానంటుంది, ఇప్పటి నుంచి నేను కూడా తనకి చేసి పెట్టాలి. బీట్రూట్ అస్సలు తినదు, ఇలా వేస్తే బెటర్ కదా. ఇంకా నేను దోశలా అన్నిలో వేస్తాను బీట్రూట్. క్యారెట్ మాత్రం బాగా తింటది. బాగానే ఉంది. నాకు ఎందుకో ఈ జ్యూస్ అంటే భయం వేసి ఇన్ని రోజులు చేసుకోలేదు కానీ పర్లేదు తాగొచ్చు, బాగానే ఉంది.
అమ్మ బాగుంది. బాగుంది బాగుంది.
ఇంకా ఇలాంటి జ్యూస్ అనేది వీక్లీ టూ టైమ్స్ అన్నా లేకపోతే డే బై డే అన్నా తాగాలనుకుంటున్నాను. డే బై డే ఏమో కానీ వీక్లీ టూ టైమ్స్ అన్నా తాగాలనుకుంటున్నాను. ఇంకా హెల్దీ డైట్స్ ఇంకా మంచిది కదా ఇలా జ్యూస్ అలాంటివి. ఇంకా స్కిన్ కూడా చాలా బాగుంటుందంట. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఈ ఇప్పుడిప్పుడే తాగుతున్నాను. కొంచెం నేను నాకు బీట్రూట్ ఇదంతా అస్సలు నచ్చదు. తిన్ బీట్రూట్ అయితే ఎప్పుడు తినింది లేదు కూడా, ఊరికనే ఫ్రై చేసుకొని అయితే వంటలా తింటాం కానీ అలా జ్యూస్లా కానీ నార్మల్గా సలాడ్స్లా కానీ నేను బీట్రూట్ అస్సలు యాడ్ చేసుకోను కానీ ఇంకా మంచిదని. కానీ జ్యూస్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా లెమన్ వేసుకున్నాను, బాగుంది. ఇంకా ఇక్కడ నేను బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. దానికోసం అయితే కొంచెం ఆయిల్ పెట్టుకుని అందులో పోపు దినుసులు వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత అది ఫ్రై అయ్యాక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పసుపు కానీ యాడ్ చేసుకుంటాను. ఈ బీట్రూట్ ఫ్రై ఏంటంటే సాంబార్ పప్పుకి సైడ్కి చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఈ బీట్రూట్ ఫ్రై ముక్కలుగా కట్ చేసుకున్నాను. మరీ అంత పెద్ద సైజు కాకుండా మరీ అంత స్మాల్ సైజ్ కాకుండా మీడియంగా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను పసుపు వేసుకుంటున్నాను. ఇందులో నేను కొంచెం ధనియా పౌడర్ అండ్ గరం మసాలా ఏంటంటే అప్పటికప్పుడు చేసుకొని పెడుతుంటాను. అంటే గరం మసాలా ఏంటంటే ఈ ధనియాలు షాజీరా అలాంటివి ఉంటాయి కదా, అందులో కొంచెం చెక్క యాడ్ చేసుకొని కరివేపాకు కూడా కొంచెం వేసుకొని పౌడర్ చేసి పెట్టుకుంటాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ మసాలా అనేది చాలా బాగుంటుంది ఈ ఇలాంటి ఫ్రై ఐటమ్స్లకి. మనం రెగ్యులర్గా యూజ్ చేసే ధనియాల పౌడర్ గరం మసాలా కాకుండా ఇలా మనం పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కొంచెం అందులో పప్పులు ఇంకా ధనియాలు షాజీరా లవంగాలు ఇలాచీలు అవన్నీ వేసుకొని ఫ్రై పౌడర్ చేసి పెట్టుకుంటాము ఉంటే ఇలాంటి ఫ్రైలకి చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేనైతే ఫ్రై అది సిమ్లో పెట్టి ఇంకా నార్మల్ మరీ అంత ఫ్రై కాదు, అంత డ్రై కాదు, కొంచెం కర్రీలా కలుపుకునేటట్టే. ఇంకా మనకి ఇంకా ఎక్కువ గ్రేవీ కొంచెం కావాలి అనుకుంటే దానిపైన వా ఒక ప్లేన్ ప్లేట్ పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకోవాలి. దానికి ఆవిరికి డ్రాప్స్లా పడి ఆవిరిలా ఆవిరిలోనే ఇంకా కొంచెం కర్రీ టైప్ అవుతుంది. నేను అలా వేస్ వేయట్లేదు, ఎందుకంటే నాకు బీట్రూట్ అంటేనే నచ్చదు. ఇంకా కొంచెం ఇలా ఫ్రై చేస్తే చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందని నేను అలా పెట్టట్లేదు. కానీ అలా పెట్టినా కానీ మనకు కర్రీ టైప్ అవుతుంది.
కొంచెం
అంటే ఇలా ఫ్రై వద్దు అనుకున్న వాళ్ళకి నేను ఇక్కడ రైస్ తీసుకున్నాను, వన్ కప్ రైస్ ఇంకా కర్రీ.
కొంచెం బీట్రూట్ బీట్రూట్ కర్రీ వేసుకున్నా, వేడి వేడి అన్నం అంతే, కొంచెం కర్డ్ తీసుకుంటా.
ఈరోజైతే నేను పప్పు చేశాను, కానీ నాకు ఎందుకు పప్పు తినాలనిపించట్లేదు, అందుకని నేను ఇక్కడ కర్రీ చేసా, కర్రీ పెట్టుకుంటున్నాను.
ఈరోజు అయితే నా టిఫిన్, నా లంచ్.
ఇంకా నేను ఏంటంటే కర్డ్ కర్డ్ ఎక్కువ తీసుకుంటా.
అరే సపోర్ట్ చేయకు.
కర్డ్లోనే నేను ఇంకా కర్రీ కూడా కలుపుకొని తింటా.
బీట్రూట్ కర్రీ
సైడ్స్ అనేది ఎక్కువ తింటానండి. ఈ సింపుల్గా చెప్పాలంటే సైడ్ ఐటమ్స్, ఇంకా రైస్ కాకుండా సైడ్ ఐటమ్స్ అంటే ఇట్లా రోటి పచ్చడి అలాంటివి.
ఇది మా ఇంట్లో ఇదే పరిస్థితి. బీట్రూట్ బీట్
ఇక్కడ నేను వన్ కప్ రైస్ తీసుకున్నాను, ఇంకా కర్రీ కర్రీ కూడా ఎక్కువే తింటాను.
బీట్రూట్ కర్రీ ఇంకా రైస్ ఇంతే. ఇగో చూడండి ఎలా కూర్చున్నా.
ఇంకా మా పాప సాటర్డే ఇంట్లోనే ఉంటుంది, ఇంకా మాకు టార్చర్ చూపిస్తుంది ఇంట్లోనే.
ఏం చేస్తున్నావు?
అలా వాటర్ బాటిల్తో ఎలా ఆడుతుందో చూడండి. ఆమె ఇంట్లో ఉంటే నాకు వంట కానీ తిండి కానీ అన్నీ లేట్ అవుతుంది. రాత్రి డిన్నర్ కూడా లేట్ అవుతుంది. రాత్రి డిన్నర్ లేట్ అవుతే ఆటోమేటిక్గా మార్నింగ్ నా ఫాస్టింగ్ అనేది కూడా లేట్గా బ్రేక్ అవుతుంది కదా.
ఇది ఇంట్లో ఉంటే ఇదే అండి, అసలు మస్తు సతాయిస్తుంది.
ఇంకా సాటర్డే రోజు ఆమె యూకేజీ కదా, సాటర్డే హాలిడే ఉంటుంది. ఆ సాటర్డే రోజు ఇంకా సండే సాటర్డే రెండు రోజులు ఇంకా మాకు అంతే, ఇంకా చాలా సతాయిస్తుంది.
అబ్బా అబ్బా అబ్బా,
ఇంకా నేను ఆఫ్టర్నూన్ అయితే రైస్ తీసుకుంటున్నాను. ఆమెకు ఆల్రెడీ తినబెట్టాను, తను తినట్లేదు అనమాట. బీట్రూట్ ఫ్రై నచ్చదు తనకి, తన కోసమని పప్పు చేశాను. మార్నింగ్ బాక్స్లోకి పప్పు చేశాను. ఇంకా మా వారు బాక్స్లోకి నేను ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఈ ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా నాకు ఎందుకో పప్పు అసలు తినాలనిపించలేదు. ఇది పప్పు అంచు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆమెకైతే నేను తినబెట్టి నేను తింటున్నాను తనకు తినబెట్టాక. ఇంకా తను కర్డ్ కర్డ్ అని నన్ను కర్డ్ బాక్స్ ముందే తీసుకొచ్చి పెడుతూ ఉండింది. నేను తిన్నాక తింటానంటే అసలు వినట్లేదు. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఎన్ని కేజీస్ తగ్గారు అని కామెంట్ చేస్తున్నారు కదా. నేను వన్ ఇయర్ అండి, అంత ఈజీగా నేను షార్ట్ టైంలో టెన్ కేజీస్ కానీ ఫైవ్ కేజీస్ కానీ వన్ మంత్కి ఫైవ్ కేజీస్ అలా అస్సలు తగ్గలేదు. నేను monthly one and half month అనుకోండి, one and half K Gs sorry one and half K Gs అంటే ఒక టూ ట్వెల్వ్ మంత్స్కి నేను ఫిఫ్టీన్ కేజీస్ తగ్గాను. అంటే వన్ ఇయర్ నేను కష్టపడితే ఫిఫ్టీన్ కేజీస్. అలా అని నేను వన్ మంత్లోనే ఫైవ్ కేజీస్ ఫోర్ కేజీస్ అలా అలా తగ్గలేదు.
నీకు రాదు మమ్మీ, ఏది చేసినా అందులో ఒక చెయ్యి వేయాల్సిందే. ఈమె మొత్తం పాడు చేసినావు.
అలా తగ్గితే ఏంది, మనం డైట్ ఆపేస్తే ఆటోమేటిక్గా పెరిగిపోతాం, అది సింపుల్.
ఇప్పుడు నైట్ నేను జొన్న రొట్టె చేస్తున్నా డిన్నర్కి. ఇంకా జొన్న రొట్టె డైలీ అని కాదు కానీ అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను జొన్న రొట్టె. లే మొత్తం పాడు చేసినవే నువ్వు, ఇది మొత్తం పాడైపోయింది.
ఈతలు వస్తున్నాయి మంచిగా.
అసలు ఏంది మొత్తం ఇంత ఘోరంగా చేసినాడు, ఇప్పుడు ఎట్లా తీస్తావు ఇది? మొత్తం ఇది అయిపోయింది ఇక, ఇది దీనికన్నా అయిపోయింది. మంచిగా నీట్గా రాదు. నాన్న అస్సలు తినడు, తిడతాడు దొడ్డుగా వచ్చిందని. నాన్న అస్సలు తినడు.
బెడ్డని బెడ్డని మంచిగా వస్తే తింటారా?
మరి ఇట్లా వస్తే తినడు, సాఫ్ట్గా సన్నగా రావాలి, ఇట్లా పల్చగా. ఇక ఇది చూడు ఎట్లా వచ్చిందో, మళ్ళీ అన్ని హోల్స్ పడింది అంతే. ఏం చేసినా అందులోకి వస్తుంది, దూకుతుంది. ఇంకా మరి నువ్వు హోంవర్క్ చేసుకోపో ఫస్ట్. నాకు ఇలా డైరెక్ట్ వేయడం రాదు, అందుకని ప్లేట్ తోటి వేస్తా ఎప్పుడైనా జొన్న రొట్టె. నాకు ఇలా చేయితో వేయడం రాదు లే, కానీ బాగా చేస్తా సన్నగానే. ఫస్ట్ ఇంతకుముందు చెప్పాను కదా, నేను గోధుమ పిండి యూజ్ చేశాను, ఇలా వేస్తాను. ఫస్ట్ నేనైతే గోధుమ పిండి యూజ్ చేసిన హాఫ్ హాఫ్, తర్వాత మెల్లిమెల్లిగా గోధుమ పిండి తగ్గించి ఇక లాస్ట్కి ఈ జొన్న పిండితో డైరెక్ట్ చేస్తున్నా.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి,
అమ్మో షేర్, అలాగే లైక్ లైక్ ఎట్లా చేస్తారు చెప్పు?
లైక్ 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 మీద షేర్ చేయండి.
లైక్ మీద లైక్ చేయండి, లైక్ మీద షేర్ చేయాలా?
వావ్
ఈ ఇంట్లో ఉంటే ఇంతే.
పోతాను.
ఇంకా హోంవర్క్ నన్ను హోంవర్క్ చేసుకోవాలి ఇప్పుడు.
ఇంకా జొన్న రొట్టె నాకు చేతితో వేయడం రాదని ఇలా ప్లేట్ వేసుకుంటాను, చేతితో డైరెక్ట్ అస్సలు రాదు. ఇంకా ఇప్పుడు నేను ఇలానన్నా వేసాం కానీ స్టార్టింగ్లో కొంచెం రాకపోయేది, కానీ ఇప్పుడు చాలా బాగా చేస్తాను. అంటే పల్సగా చేస్తాను, ఇంకా మంచిగా చేస్తాను. కాకపోతే ఏంటంటే నాకు చేతితో వేయడం రాదు. ఇలా డైరెక్ట్గా చేతితో చాలామంది డైరెక్ట్ చేతితోటే వేస్తూ ఉంటారు కదా, నాకు అలా అస్సలు రాదు. ఎన్నిసార్లు ట్రై చేసినా అది రావట్లేదు. ఇక సరేలే ఇలా అయినా వచ్చేస్తుంది కదా అని అలా ప్లేట్ మీద పెట్టుకొని అయితే వేసేస్తుంటాను. ఇక్కడ నైట్కి అయితే మేము జొన్న రొట్టె, ఇంకా మా పాపకు కూడా ఈ మధ్యనే బాగా అలవాటు చేశాను. తను కూడా ఇష్టంగానే తింటుంది. ఇంకా జొన్న రొట్టె మీద నేను కొంచెం సాల్ట్ నెయ్యి వేసి ఇస్తుంటాను, పాపకు చాలా ఇష్టం.
తిక్కి కానీ కొంచెం నాకు టైం మేకింగ్ ఇంకా టైం పడుతుంది.
దోశలు వేస్తే అసలు తినదు, జొన్న దోశలు వేస్తే తనకి నాకు వైట్ దోశ వైట్ దోశ అంటది.
కొంతమందికి ఏమో చపాతీల కంటే ఇదే ఈజీగా చేస్తారంట.
కానీ ఇలా మనం జొన్న రొట్టె చేసి ఇచ్చినాం అనుకోండి, తను హ్యాపీగా తినేస్తుంది. తనకు కూడా ఇంట్రెస్టే, అంటే తినడం ఇష్టమే. ఇక్కడ నేను ఫోర్ రోటీస్ అయినాయి, ఇంకా నేను ఒకటి చిన్నది తినేస్తాను. ఇంకా మా హస్బెండ్కి అందరికీ ఈరోజు అయితే మేము రోటీసే ఎక్కువ మటుకి డైలీ చేయనండి, వీక్లీలో ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయితే చేస్తాను.
ఈరోజు వచ్చేసి అయితే నాది డిన్నర్ ఇది, ఒక రోటీ ఇంకా బీట్రూట్ కర్రీ అంతే, చాలా బాగుంటుంది టేస్ట్.
ఏంటంటే నాకు ఈ జొన్న రొట్టె ప్రాసెస్ అనేది కొంచెం నాకు టైం పడుతుంది.
సారీ, ఒక రోటీ, ఒక జొన్న రొట్టె, ఇంకా బీట్రూట్ కర్రీ.
కొంతమందికి ఏమో ఇదే ఈజీ, కానీ నాకు మాత్రం కొంచెం లేట్ ప్రాసెసే.
ఇది పల్సగానే చేశాను, చాలా పల్సగా అంతే.
ఇంకా నైట్కి అయితే నేను ఒక రోటీ ఇంకా కర్రీ, ఇంతే ఈరోజు డిన్నరు.
ఇంకా చాలా వెయిట్ లాస్ అనేది నాకైతే ఈ జొన్న రొట్టె తిన్నప్పుడల్లా ఇంకా బాగుంటుంది.
ఇంకా నా ఫాస్టింగ్ నాది విండో అనేది క్లోజ్ అవుతుంది, ఇంకా ఫాస్టింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట.
కానీ కొంచెం బద్ధకంతో చేయను కానీ ఇంకా బాగుంటుంది ఇది అంతే.
ఇందాక చెప్పాను కదండి వన్ కే fifteen fifteen sorry fifteen kgs one ఇయర్లో తగ్గానని.
ఈ రోజుకి వచ్చేసి అయితే నా డిన్నర్ ఇదే. ఈరోజు వచ్చేసి అయితే నా డిన్నర్ ఇదే. ఇంకా
అంత అంటే ఫాస్ట్గా తగ్గుతాం అనుకో ఎంబటే పెరిగేస్తాం. అదే మనం స్లోగా తగ్గుతూ ఉన్నాం అనుకోండి, మనం రోజు తినే డైట్ తోటే తగ్గామనుకోండి, మనం ఆటోమేటిక్గా వెయిట్ అనేది పెరగదు. అంటే ఒకటే వన్ మంత్లో ఫైవ్ కేజీస్ డిన్నర్ ఇది క్వార్టర్ టు నైన్ అవుతుంది, సారీ ఇప్పుడు క్వార్టర్ టు నైన్ అవుతుంది.
ఇంతటితో అయితే నా టూ కేజీస్ తగ్గామనుకోండి, డైట్ ఆపేస్తే ఆటోమేటిక్గా పెరిగిపోతాం. అందుకని నేను అంత స్లోగా అస్సలు తగ్గలేదు. వన్ ఇయర్ ఫిఫ్టీన్ డేస్ పట్టింది.
చాలా లేట్ అయిపోయింది ఈరోజు.
ఇప్పుడు కూడా నేను వెయిట్ తగ్గుతున్నానంటే చాలా స్లోగానే తగ్గుతాను.
ఇంకా రేపు వన్ అవుతుంది, క్వార్టర్ టు వన్ అట్లా.
మంత్లీ ఫైవ్ కేజీస్ అలా అస్సలు కాదు. నా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో నేను అన్ని తింటూనే కొంచెం కొంచెంగా తగ్గిస్తుంటాను కాబట్టి నాకు లాంగ్ టర్మ్ సెట్ అయింది ఇది.
మనం ఫోర్టీన్ అవర్స్ కూడా చేయొచ్చు, అది కూడా మంచి రిజల్టే ఉంటుంది. ఫిఫ్టీన్ అవర్స్ కూడా చేయొచ్చు. ఇంకా మంచి రిజల్ట్ రావాలంటే సిక్స్టీన్ అవర్స్.
ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.